పండగ వస్తే ఊరంతా సందడి, పిల్లలు వస్తే ఇల్లంతా సందడి అని ఎందుకన్నానంటే మా ఇంట్లో టామ్ అండ్ జెర్రీ సెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. చిన్నప్పుడు కొట్టుకోవట్లేదు కానీ పెద్ద పిల్లలు అయ్యే కొద్దీ చీటికి మాటికి కొట్టుకుంటానే ఉంటారండి పిల్లలు ఇద్దరు కూడా. కానీ మళ్ళీ మేమేదన్నా అంటే ఒకరినొకరు ఎంత సపోర్ట్ చేసుకుంటారో, మేమేదన్నా అంటే ఒప్పుకోరు, వాళ్ళు వాళ్ళు మాత్రం కుమ్మ కొట్టుకుంటారు. ఇదే సందడంటే. సందడంటే ఇంకేముంటుంది, పిల్లలు కొట్టుకోవడం, సరదాగా మాటలు, నవ్వులు, ఇవే కదా. వీటిని తలుచుకుంటూ మళ్ళీ మేము ఆరు నెలలు ఎదురు చూడాలి పిల్లల కోసం. చూసారా మా ఇంట్లో టామ్ అండ్ జెర్రీ ఎలా ఉందో, మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా, ఇలాగే చేస్తారా? మా ఇంట్లో అయితే ఇంతే. బయటేమో పెద్ద మనుషుల్లాగా చాలా డీసెంట్గా ఉంటారు, ఇంట్లో మాత్రం ఎలా కొట్టుకుంటారో చూడండి. టామ్ అండ్ జెర్రీస్ ఇద్దరు కూడా సరదాగా ఉంటుంది. మీరు కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి చిన్న బిట్ అయితే పెడుతున్నాను. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా లేదా అనేది కామెంట్ చేయండి. ఒకరు నిద్రలేసారనుకోండి, రెండో వాళ్ళని నిద్రపోనివ్వరు, అలా కొట్టుకుంటూ ఉంటారు, సరదాగా ఎంజాయ్ చేస్తారు.